శివరాత్రి దగ్గరికి వచ్చేస్తుంది కదా, అందుకే ఇప్పుడు మనం ఈ పటాలన్నీ తీసి క్లీన్ చేసేసుకుందాం. దించుకొని ఇవన్నీ క్లీన్ చేసేసుకుందాం. చూడండి, పటాలన్నీ తీసేసాను కదా, దేవుడి పటాలు. ఇప్పుడు ఈ దేవుడి సామాను కూడా క్లీన్ చేసేద్దాం. ఈ బండ్లు కూడా క్లీన్ చేసేసుకుందాం. ఈ పటాలు క్లీనింగు, బూజులు కొట్టడము ఇవన్నీ మనము గురువారమే చేసుకోవాలి. శుక్రవారం రోజు చేయకూడదు, అస్సలు చేయకూడదు శుక్రవారము. ఇవన్నీ గురువారమే చేసుకోవాలి. నేనైతే మార్నింగే ఇల్లు తుడిచేసుకున్నాను, బూజులు కూడా కొట్టేశాను. ఇప్పుడు ఈవినింగు ఫోర్ అయింది. ఇప్పుడు మొదలు పెడితే పటాలు క్లీనింగు, ఈ బండ బండలు క్లీన్ చేయాలి కదా, ఇవన్నీ ఇప్పుడు స్టార్ట్ చేస్తే మనకు ఫైవ్ ఫిఫ్టీ అలా అయిపోతుంది. బండంతే బండంతా క్లీన్ చేసేసి ఇలా ముగ్గులు వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇది ఆరే లోపల మనము పటాలు తుడిచేసుకుందాం. దేవుడి సామాన్లు కూడా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేదానికి పీతాంబరం లేదు, దేవుడి సామాన్లు క్లీన్ చేసే పౌడరు అయిపోయింది. సోప్తోనే కడిగేసాను. అట్లాగా పటాలు క్లీన్ చేసేసుకున్నాం. పటాలకు అన్నిటికీ బొట్లు పెట్టేసి ఇలాగ అన్నీ పెట్టుకుంటూ వచ్చేద్దాం. అన్నీ పెట్టేసుకుందాము. వినాయక స్వామి ఎంత పవర్ఫుల్ దేవుడో మీకు తెలుసా? నాకు జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తాను మీకు. ఇంట్లో మనకు చిల్లి గవ్వ కూడా లేనప్పుడు ఏం చేయాలంటే, నేను చేసిన ప్రయత్నము అప్పుడు ఏం చేశానంటే, మనము వైట్ పేపర్ ఉంటుంది కదా, ఇట్లాగ వైట్ పేపర్ ఉంటుంది కదా, దాంట్లో నూట ఎనిమిది అంకెలు రాసుకు నూట ఎనిమిది ఒకటి నుంచి నూట ఎనిమిది దాకా రాసుకొని దా ఫస్ట్ నుంచి ఆపకుండా ఓం గం గణపతే నమః అని నూట ఎనిమిది సార్లు రాయండి. మధ్యలో ఆపకూడదు, ఆపితే మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి. అలా నూట ఎనిమిది సార్లు రాసుకున్న తర్వాత ఆ పేపర్ని మళ్ళిచ్చి మీరు దేవుడింట్లో దేవుడి పటాలతో పాటు పెట్టేసుకోండి. అప్పుడు కనుక మీకు అద్భుతం జరగకపోతే అప్పుడు అడగండి. నేను ఇలా కష్టాలు ఫేస్ చేశాను. అప్పుడు నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. ఎట్లా చేయాలి, సరుకులు ఇంట్లో ఏం లేవే అని నేను ఆలోచిస్తూ ఉన్నాను. అప్పుడు అది రాసిన తర్వాత ఓం గం గణపతే నమః అని నూట ఎనిమిది సార్లు మనం మధ్యలో ఆపకూడదు, ఆపకుండా రాసుకొని ఆ పేపర్ని మళ్ళీ ఇచ్చి దేవుడింట్లో పెట్టేసుకోండి.
నేను అలా చేసిన తర్వాత అప్పుడు మా ఆయన డ్యూటీ తగిలింది, ఇదో ఐదు వందలు అని చెప్పి అప్పుడు నాకు ఐదు వందలు తెచ్చిచ్చాడు. అప్పుడు నాకు నమ్మకం వచ్చింది, ఇట్లాగా దేవుడికి మన బాధలు మనము ఇట్లాగా రూపాయి లేకుండా బాధపడేటప్పుడు ఇది కానీ రాసుకుంటే మంచి జరుగుతుందని నా నమ్మకం. నేను అందుకని నేను నమ్మాను కాబట్టి అందుకే మీకు చెప్తున్నాను. మీకు కూడా ఏమైనా ఇబ్బందులు ఉంటే ఇది రాసుకోండి నూట ఎనిమిది సార్లు, మీకు మంచి జరుగుతుంది. సుత్తి చెప్తున్నాను, సోది చెప్తున్నాను అనుకోబాకండి, మీరు ఒకసారి ప్రయత్నించండి.
మీకోసమని ఎంతో వాల్యుబుల్ అయిన టిప్స్ చెప్పాను. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నమ్మకం కుదిరితే నమ్మకం కుదిరితే కామెంట్ చేయండి, ఇది జరిగిందా లేదనేది చెప్పండి ఖచ్చితంగా. అలాగే ఈ వీడియో మరింత మందికి షేర్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మరిన్ని టిప్స్తో మీ ముందుంటాను. బాయ్. గాడ్ ఇస్ గ్రేట్.